సాహిత్యాభిమానులకి స్వాగతం. కాకా సాహెబ్ కాలేల్కర్ గారి రచనకు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి అనువాదం ఈ జీవన లీల. ఈ భాగంలో గంగానదికి మూలమైన మందాకిని, అలకనంద, భాగీరథి జన్మస్థానాల గురించి చూద్దాం. అలాగే ఈ భాగం చివరిలో కేదార్నాథ్ వద్ద మందాకిని జన్మించిన చోరాబారి గ్లేషియర్ మేము సందర్శించినప్పటి కొన్ని చిత్రాలను కూడా మీతో పంచుకుంటున్నాను. మరి వినండి. త్రివేణీ మూలం. త్రివేణీ మూలం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసి దత్తాత్రేయులైనట్లు అలకనంద, మందాకిని, భాగీరథి కలిసి గంగామాతగా రూపొందుతాయి. ఇవి గంగకు తోబుట్టువులే కాదు, ఇవి మూడు కలిస్తేనే గంగానది. భాగీరథి గంగోత్రి నుండి, మందాకిని కేదార్నాథ్, అలకనంద బదరీనారాయణ నుండి రావడం చేత గంగకు ఇవి మూడున్నూ జన్మస్థానాలు. బ్రహ్మకపాలాన్ని చుట్టి ప్రవహించే అలకనంద వద్ద పితృదేవతలకు ఒకసారి శ్రాద్ధకర్మ జరిపినట్లయితే వారికి శాశ్వతంగా ముక్తి లభిస్తుంది. ఆ కారణం చేత అలకనంద జన్మించిన చోటు గంగోత్రితో సమానమైన పవిత్ర స్థానము. బ్రహ్మకపాలంలో ఒకసారి శ్రాద్ధకర్మ చేస్తే తిరిగి మళ్ళీ తద్దినాలు పెట్టనవసరం లేదు. ఈ కర్మ చేసే కాలంలో మోహవశులై సంచరిస్తే పితరులు అధోగతి చెందుతారు. అక్కడ జాగ్రత్తగా మసలుకోవాలి. ఉష్ణగుండం నీటిని బదరీనారాయణం నుంచి అలకనంద తెస్తుంది. గౌరీకుండంలోని ఉష్ణజల ప్రభావం చేత మందాకిని జలాలు కొంత చిరువెచ్చగా ఉంటాయి. దేవాలయాల నిర్మాణం దృష్ట్యా చూస్తే ఇక్కడ కేదార్నాథ దేవాలయం కొంత ప్రత్యేకతను కలిగి ఉంటుంది. లోపల శివలింగం స్వయంభువు, ఆకారరహితమైనది. వంగితే మనుష్యుల హృదయాలకు హత్తుకునేటంత ఎత్తుగా ఉన్నది శివలింగం. ఈ దేవాలయం ఎంత గొప్పదో మందాకిని కూడా అంతే గొప్పది. ఇక్కడ రాళ్ళు అదో మోస్తరుగా ఉంటాయి. ఇక్కడ ప్రవాహం సైతం మరోలా ఉంటుంది. ఇక్కడ స్నానం చేయటం వలన కలిగే ఆనందం కూడా వేరుగా ఉంటుంది.
గంగోత్రి ప్రత్యేకత పేరులోనే తెల్లమవుతోంది. ఈ ప్రవాహాల మూటిలో అడవిలో పుట్టినందున భాగీరథి ముగ్ధ మనోహరంగా కనిపిస్తుంది. ఈ మూడు కాకుండా గంగతో కలిసేవి నీలగంగ, బ్రహ్మగంగలే కాక ఇంకా అనేక గంగలు వచ్చి కలుస్తాయి. హిమాలయం నుంచి పుట్టే ప్రవాహాలు అన్నీ గంగలే. హరిద్వారం వద్ద హరిచరణాలను స్పృశించే ప్రవాహాలన్నీ గంగా ప్రవాహాలే అవుతాయి. ఆకాశాన్నుండి అవతరించి శివుని జటాజూటమై వెలసిన హిమాలయ శిఖరాలపై కురికి అక్కడ నుంచి అనేక ధారలుగా వెలువడటాన్ని వాల్మీకి ఆర్షదృష్టితో చూసి ఏడు వేరువేరు ప్రవాహాలుగా గుర్తించాడు. తస్యాం నిసృజ్యమానాయాం సప్తస్రోతాంసి జాజ్ఞిరే హ్లాదినీ పావనీ చైవ నళినీ చ తథైవ చ సుచక్షుశ్చైవ సీతా చ శిస్తుశ్చైవ మహానది సప్తమీ చాన్వగాత్ తాసాం భగీరథ రథం తదా. ఇది త్రివేణీ మూలం గురించి. వచ్చే భాగంలో జీవన తీర్థం హరిద్వారం గురించి విందాం. అంతవరకు సెలవు. నమస్కారం.